గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో కుజుడు, 6లో బుధుడు, దశమంలో శుక్రుడు. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. స్పష్టమైన ఆలోచనలతో ముందుకు సాగండి. అంతా సవ్యంగానే జరుగుతుందనేటటువంటి భావన అవసరం. తద్వారా శుభప్రదమైన భవిష్యత్తు గోచరిస్తుంది. బుద్ధి బలంతో పనిచేయండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. అధిక ధనలాభాలు సూచితం. భూగృహ వాహనాది యోగాలు అనుకూల ఫలితాన్ని ఇస్తాయి. స్వర్ణాభరణ యోగాలు కూడా సత్ఫలితాన్ని ఇస్తాయి. పెట్టుబడుల రూపంలో లక్ష్మీ కటాక్షం కనపడుతోంది. వ్యాపారంలో దశ దిశలా విస్తరించే అవకాశం ఉన్నది. నూతన తెలివితేటలతో వ్యాపారాభివృద్ధి విశేషంగా ఉంటుంది. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని సాధన ద్వారా సాధించండి. పెద్దల నుండి ప్రశంసలుంటాయి. పలు విధాలుగా గౌరవాన్ని పొందుతారు. సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగపరమైన సమస్యలు స్వల్పంగా గోచరిస్తున్నప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా, ఒక ప్రణాళిక ద్వారా వ్యవహరించడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి మితంగా సంభాషించడం చాలా మంచిది. అకుంఠిత దీక్షతో పట్టుదలతో పని చేయటం ద్వారా వారాంతంలో అనుకున్నది సిద్ధిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
మంచి శుభగ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.